వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా దగ్గరలో చంద్రగ్రహణం ఉండడం వల్ల గణేష్ నిమజ్జనం ఎప్పుడు చేయాలి? వీటి విషయాలపై ప్రముఖ సిద్ధాంతి శ్రీ పెద్దింటి అనిల్ కుమార్ ఆచారి గారి ఇంటి వద్ద ఉన్నాం. ఇప్పుడు వారితో మాట్లాడదాం.
గణపతి నవరాత్రుల్లో నిమజ్జనం విషయంలో ఎప్పుడు చేయాలి, ఈ ఎందుకు ప్రతి సంవత్సరం లేని సందేహం ఈ సంవత్సరం ఎందుకు వస్తుందంటే జనాలకి ఈసారి పౌర్ణానికి గ్రహణం రావడం వల్ల ఈ గ్రహణం వలన నిమజ్జనం ఎప్పుడు చేయాలి అనేది ఒక సందేహం. దానికి ఏంటంటే శాస్త్రరీత్యా ఈ కలశ స్థాపన చేసి 9 రోజులు ఆరాధన చేస్తాం కాబట్టి కలశాన్ని ఉద్వాసన చెప్పి నిమజ్జనం చేయడం అనేది చేస్తూ ఉంటాం. ఈసారి పౌర్ణమి రోజు గ్రహణం రావడం వల్ల ముందుగానే గ్రహణానికి ముందుగానే ముందు రోజు కానీ లేకపోతే ఆ రోజు గ్రహణం పట్టకుండా దానికి ముందు ఒక 4 గంటల ముందు కానీ మనం నిమజ్జనం చేయడం అనేది మంచిది. అంటే ఇంచుమించుగా 9:57 గ్రహణం స్పర్శకాలం అవుతోంది. దానికి ముందుగా 6:30 7 లోపు మీరు ఎవరైనా సరే గణపతి నిమజ్జనాలు చేసేవాళ్ళు, ఊరేగింపుగా వెళ్ళి నిమజ్జనం చేసేవాళ్ళు మీరు 6:30 7 లోపు పూర్తి చేసుకోవడం అనేది మంచిది. ఈ యొక్క గ్రహణం వల్ల మనం కలశోద్వాసన తర్వాత ఈ యొక్క నిమజ్జనం కార్యక్రమం రెండూ కూడా సాయంత్రం అంటే ఆ 7వ తారీఖు సాయంత్రం 6:30 7 లోపు పూర్తి చేసుకోవడం అనేది మంచిది. ఏ కారణం చేతైనా ఎవరికైనా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చి ఊరేగింపు చేయలేని పరిస్థితుల్లో ఆ మరుసటి రోజు గ్రహణశూల అవుతోంది. కావున ఆ రోజు ఆ యాత్రాపూర్వకంగా వెళ్ళకూడదు కాబట్టి ఆ మరుసటి రోజున కానీ అంటే బుధవారం నాడు కానీ లేకపోతే గురువారం కానీ నిమజ్జనం చేసుకోవాల్సి వస్తుంది. దానికన్నా ఉత్తమం ఏంటంటే 6వ తారీఖు నిమజ్జనం చేసేయడం ఉత్తమం. కుదరని పక్షంలో 7వ తారీఖు సాయంత్రం 6:30 లోపు చేయడం అనేది మంచిది. ఇది ఈ యొక్క గ్రహణం వల్ల మనం వినాయక నిమజ్జనాలు చేయవలసినటువంటి స్థితి. అలాగే గ్రహణం ఈసారి గ్రహణం పూర్వభద్ర నక్షత్రం కుంభరాశుల వారికి ఈ యొక్క గ్రహణం యొక్క దోషం ఉంటుంది. గ్రహణ సమయం ప్రారంభ సమయం 9:57 పడుతుంది. అలాగే 11:26 పూర్తవుతుంది. ఈ యొక్క ఇంచుమించుగా 3 గంటల 30 నిమిషాల పాటు ఈ గ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది.
ఈ గ్రహణాల్లో మనం ఎప్పుడెప్పుడు ఏం పాటించాలి, ఏ విధంగా పాటించాలి, అలాగే దీంట్లో గ్రహణాలకి కొన్ని పట్టింపులు కూడా ఉంటాయి, మనం ఏ విధంగా చేయాలి?
ఇప్పుడు ఈసారి చంద్రగ్రహణం మనకి ఆదివారం నాడు అంటే 7వ తారీఖు అక్టోబర్ నెల 7వ తారీఖు రాత్రి 9:57 స్పర్శకాలం అవుతోంది. అలాగే మధ్యకాలం 11:20 అవుతుంది. తర్వాత పూర్తి మోక్షకాలం అనేది 1:26 పూర్తవుతుంది. ఇంచుమించుగా 3.5 గంటల పాటు ఈ యొక్క గ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది. ఆ సమయంలో ఈసారి రాత్రి రావడం వల్ల కొంతమందికి ఇబ్బంది ఉండకపోవచ్చు, కానీ సహజంగా ఆ సమయంలో ఎవరూ కూడా ఈ తినే పదార్థాలు కానీ ఏదైనా తాగడాలు లాంటివి కానీ ఈ చేసేటప్పుడు గ్రహణ సమయంలో చేయకుండా ఉండడం అనేది మంచిది. ఆ సమయంలో తీసుకున్న ద్రవ్యాలు ఏవైనా సరే ఆ అరుగుదల అనేది ఆలస్యంగా అవుతుందని చెప్పి శాస్త్రం. కాబట్టి ఆ సమయంలో తీసుకోకుండా దానికి ముందుగానే ఒక 4 గంటల ముందే భోజనం లాంటివి చేయడం అనేది మంచిది. అలాగే అల్పాహారాలు లాంటివి ఏదైనా సరే ఒక 2 గంటల ముందైనా తీసుకోవడం అనేది మంచిది. ఇలా చేయడం వల్ల శాస్త్రరీత్యా, ఆరోగ్యరీత్యా, ఆయుర్వేద శాస్త్రంలో చెప్పిన విధంగా అందరికీ కూడా చక్కని ఆరోగ్యం కలుగుతుంది. మన పూర్వీకులు ఏది చెప్పినా, సనాతన ధర్మంలో ఏది చెప్పినా సరే దానికి ఒక అర్థం ఉంటుంది, దానికి శాస్త్ర ప్రమాణం ఉంటుంది, దానికి ఆరోగ్యపరమైనటువంటి సూచనలు ఉంటాయి. కాబట్టి దాన్ని అనుసరించి అందరూ కూడా గ్రహణం రోజు సాయంత్రం 5, 6:30 కల్లా, 6:30 7 లోపు ఏదైనా తినాలనుకున్న వాళ్ళు తినడం అనేది మంచిది. తర్వాత గ్రహణం అయిన తర్వాత స్నానం చేసి పూర్వభద్ర నక్షత్రం వారు, శతభిష నక్షత్రం వారు, కుంభరాశి వారు ఈ యొక్క మినువులు, అలాగే పాలు, బియ్యం, తెల్ల వస్త్రం ఇవి దానం ఇవ్వడం అనేది మరుసటి రోజు ఉదయం స్నానం చేసి దానం ఇవ్వడం అనేది మంచిది. తద్వారా ఆ యొక్క రాశికి ఉన్నటువంటి దోషాన్ని వారు తొలగించుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి చంద్రుడికి ప్రీతికరమైనటువంటి బియ్యము, పాలు, తెల్లని వస్త్రము, చంద్రబింబము, వెండిది చంద్రబింబం అనేది అందులో పెట్టి ఇవ్వడం అనేది మంచిది. అలాగే మినువులు కూడా దాంతో రాహుగ్రస్తం కాబట్టి మినువులు కూడా దాంతో కలిపి ఇవ్వడం అనేది మంచిది. కాబట్టి అలా అందరూ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఈ నెల అంటే సెప్టెంబర్ 7వ తారీఖు రాత్రి 9:57 గ్రహణం పడుతుంది. మధ్యకాలం 11:20 అవుతుంది. 1:26 శుద్ధ మోక్షకాలం అవుతుంది. మొత్తం 3 గంటల 30 నిమిషాలు ఈ గ్రహణం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో గర్భిణీ స్త్రీలు అందరూ కూడా కదలకుండా పడుకోవడం వల్ల మంచిది. సంతానం కలిగేటప్పుడు గ్రహణ బొల్లు అనేది ఒక దోషం ఉంటుంది. ఆ సమయంలో కదిలితే కనుక వారికి మొహం మీద లేదా ఏదైనా శరీరంలో ఒక అవయవంలో ఉండేటటువంటి లోపం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దోషం ఉండకుండా ఉండాలంటే కదలకుండా కనుక పడుకుంటే ఆ దోషం ఉండదు. కాబట్టి ఎప్పుడైనా తప్పనిసరి పరిస్థితుల్లో గ్రహణం పడుతున్నప్పుడు కదలకుండా ఉండి విడుపు మొదలైన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో కదలవచ్చు. అంటే ఉదాహరణకి 9:57 గ్రహణం పడుతోంది. 11:20 వరకు గ్రహణం పడుతూ ఉంటుంది. 11:21 నుంచి గ్రహణం విడుపు ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ సమయంలో తప్పనిసరి పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే కదిలే అవకాశం ఉంటుంది. కానీ ఈ యొక్క 9:57 నుంచి 11:20 వరకు కదలకుండా ఖచ్చితంగా పాటించడం మంచిది. ఈ యొక్క 3 గంటలు అంటే శుద్ధమోక్షం వరకు కూడా కదలకుండా ఉండడం ఇంకా ఉత్తమం. తప్పనిసరి పరిస్థితుల్లో అయితే కనుక 11:20 తర్వాత వారు ఏదైనా లేవాల్సి వస్తే లేచి ఆ యొక్క కృత్యాలు తీర్చుకుని ఉండొచ్చు. కాబట్టి ఈ విషయాన్ని కూడా గర్భిణీ స్త్రీలందరూ కూడా గమనించవలసిందిగా తెలియజేస్తున్నాం. ఇలాగే జపాలు చేసుకునేవారు ఎవరైతే అనుష్ఠాన పరులు ఉంటారో వాళ్ళందరూ కూడా స్నానం చేసి మోక్షకాలం అయ్యేంత వరకు కూడా వారి అనుష్ఠానాన్ని కంటిన్యూగా చేయడం అనేది మంచిది. అనుష్ఠానం ఎవరైతే మంత్రోపదేశాలు తీసుకుంటారో వారి గురువుల దగ్గర ఆ మంత్రోపదేశాలన్నీ కూడా ఆ సమయంలో వారు జపం చేయడం వల్ల వారికి ఇంకా 1000 రెట్లు ఫలితం కలుగుతుంది. ఆ మంత్రానికి గట్టి పునాది ఏర్పడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా అందరూ గమనించి మంత్రానుష్ఠాన పరులందరూ కూడా ఆ మంత్రాన్ని శ్రద్ధగా చేసుకుని ఆ యొక్క చంద్రుడి యొక్క దోషాన్ని నివృత్తి చేసుకుని పరమాత్మ యొక్క అనుగ్రహానికి అందరూ పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. స్వస్తి.